ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి రూపం చూడడానికి ఎంత అందంగా ఉందో కదండి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం ఎంతమంది చేస్తారు? నేను గత 2 సంవత్సరాల నుంచి ప్రతి నెల మా ఫ్రెండ్స్ అందరం చేసుకుంటాం. అలాగే శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు అమ్మవారి పారాయణం చేయడం నాకు అలవాటైంది. అయితే ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే ఇది శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు పంపించారండి. అంటే వాళ్ళ దగ్గర నేను కొన్నాను. ఎందుకంటే ఈ పుస్తకాన్ని నేను రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలి శ్రావణ మాసంలో అని తెప్పించుకున్నాను. దీని ప్రత్యేకత ఏంటంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలా సులువుగా చదువుకోవడానికి అక్షరాల్ని చాలా పెద్దవిగా ప్రింట్ చేశారు. అలాగే ఏ నామాన్ని ఎక్కడ విడదీయాలి అన్నది, ఎన్ని అక్షరాల నామం అనేది చాలా క్లియర్గా ఇవ్వడం వల్ల ఇప్పుడు చూడండి, ఇది మనోరూపేక్షు కోదండ 8 అక్షరాల నామం, పంచ తన్మాత్ర సాయక 8 అక్షరాల నామం, ఇది మొత్తం 16 అక్షరాల నామం అండి. మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. సో ఇదంతా ఒక నామం, విడగొట్టడానికి లేదు. ఇలా చాలా సులువుగా లలితా అమ్మవారి పుస్తకం అర్థం చేసుకొని లలితా అమ్మవారి పారాయణం చేయడానికి ఈ పుస్తకం. ఇలాంటి యజ్ఞంలో అంటే తప్పులు లేకుండా అమ్మవారి పుస్తకం ఈ పారాయణం చేసే యజ్ఞంలో మనందరం భాగస్వాములు అవుదాం. ఇవందరికీ రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి ట్రై చేయండి, తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. ఇవి నేను ఇండియా నుంచి తెప్పించుకొని అందరికీ రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చాను. మీరు కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలంటే శ్రీరామ్ సమృద్ధి వాళ్ళ పేజ్ నేను కొలాబ్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు కండి. శ్రీమాత్రే నమః. Thank you so much.